హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar. ఈరోజు మన వీడియోలో అయితే పన్నీర్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా ఈజీగా అయిపోతుంది చూడండి. ఫస్ట్ అయితే మనకి ఒక వన్ అవర్ ముందు అయితే ఎండుమిర్చి అండ్ కాజును అయితే ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలి. అండ్ ఒక రెండు టమాటాలు, మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బరు, ఒక ఇంచు మందం అల్లం అయితే చూసుకోవాలి. అండ్ మనకి మూడు యాలకులు, రెండు లవంగాలను కూడా ఇలా మనం పక్కకైతే పెట్టుకోవాలి. వీటన్నింటిని కలిపి కూడా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక వన్ అవర్ ముందు అయితే మనము కాజు నుండి ఎండుమిర్చిని అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. అప్పుడైతే పేస్ట్ స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ అండ్ ఒక స్పూన్ అయితే కొత్తిమీర పౌడర్ అండ్ రుచికి సరిపోయే సాల్ట్ అయితే పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇంకొక బౌల్లో వచ్చేసి మనకి పెరుగు పెరుగు అయితే స్వీట్గా ఉన్నది తీసుకుంటే చాలా బాగుంటుంది, పుల్లగా ఉండకుండా చూసుకోండి. సో ఈ రెండింటిని అయితే మనము మిక్సీ అయితే పట్టుకుందాము. ఒక్క కప్ అయితే సరిపోతుంది అనమాట పెరుగు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగానైతే మిక్సీ పట్టేసుకోండి. అండ్ ఒక మూడు ఉల్లిగడ్డలను అయితే మనం చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒక ప్యాన్లోనైతే మనము ఆల్ మసాలా దినుసులు అయితే వేసుకుంటాం. అంటే ఒక రెండు లవంగాలు, మూడు యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ కూడా మనము కొంచెం స్మెల్ వచ్చేదాకా అయితే రోస్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం ముందుగా చూపించాం కదా, ఇవన్నిటిని కూడా ఒకసారి మనం పేస్ట్ అయితే చేసుకొని పెట్టుకుందాము. ఈ పేస్ట్ అయితే కన్సిస్టెంట్ మనకి ఇలా క్రీమ్ లాగా కనిపించేలాగా ఇలా అయితే పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా చూడండి కొంతవరకు అయితే రోస్ట్ అయిపోయాయి. ఇంకొంచెం సేపు చూసుకుందాం. పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా స్క్వేర్లా కట్ చేసుకుని ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాము. కొంచెం ఆయిల్ పోసుకుని అందులో పన్నీర్ ముక్కలు వేసేసుకుని అందులోకి కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం కసూరి పౌడర్ అయితే వేసుకొని మనం చిన్నగా రోస్ట్ అయితే చేసుకుందాము. సాల్ట్ కూడా కొంచెం సరిపడినంత వేసుకోండి. సో ఇదైతే కస్తూరి మేతి అనమాట. దీన్ని కూడా కొంచెం చల్లుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఆనియన్స్ కూడా చూడండి ఇక్కడ మనకి బ్రౌన్ లాగా వచ్చేసాయి అనమాట. దీంట్లో మనకి పెరుగుతో కలిపిన పేస్ట్ ఉంది కదా, ఫస్ట్ అయితే దాన్ని వేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలేరాక అయితే మనం ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. దీని తర్వాత మనం ఫస్ట్ చేసుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది కూడా మనము ఇందులో వేసేసి కలుపుకొని పెట్టుకోమంట. దీంట్లో కూడా ఆయిల్ పైకి వచ్చేదాకా కూడా చూసుకోండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేసాక మనకైతే ఫ్రై అయిపోయినట్టే. ఒక టెన్ మినిట్స్ అయితే సిమ్లోనే పెట్టుకొని పైన మూత పెట్టుకొని మనమైతే కవర్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉండాలి. అలాంటప్పుడు కింద అడగంటకుండా మనకి మొత్తం కన్సిస్టెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. దీని తర్వాత మనకి కొంచెం వాటర్ అంటే మన గ్రేవీకి ఎంత సరిపోతుందో అన్ని వాటర్ అయితే పోసుకొని కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేస్తుంది. సో పైకి వచ్చేసినాక మనమైతే మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, వాటిని అయితే ఇందులో వేసేసుకోవాలి. సో నేను ఫ్రై చేసేటప్పుడు కసూరి మేతిని అయితే వేసాను కదా, కసూరి మేతి అనేది ఆప్షనల్ అండి, మీరు ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
అది స్కిప్ చేసినా కూడా మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఇవన్నీ ముక్కలను అయితే మనం ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది కదా, ఇందులోకి అయితే వేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి, మనకి పర్ఫెక్ట్గా ఉండే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మనము కొత్తిమీర జల్లు వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. ఇది రైస్లోకి కానీ, ఫ్రైడ్ రైస్లోకి కానీ, జీరా రైస్లోకి కానీ, చపాతీ కానీ, నాన్స్లోకి కానీ, ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియో కోసం అయితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవి నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching friends.